ఈరోజు మరి ప్రత్యేకంగా ఈ యొక్క సున్నుండలు తయారీ కార్యక్రమం మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే అంతకుముందు చేసినవి బ్రహ్మాండంగా ఉన్నాయని పిల్లలు తినేశారు. అందుకే మళ్ళా నాకు ఇంట్రెస్ట్ కలిగి పిల్లల కోసం మరలా సున్నుండలు తయారు చేస్తున్నాను. సపరేట్గా ఈసారి సపరేట్గా వీటిని కొంచెం బెల్లం ఎక్కువ వేసాను, ఇందులో వేయించాను, సపరేట్గా వేయించేశాను. ఏంటంటే బాదం పప్పు, తర్వాత బీన్స్, గుమ్మడి గింజలు, తర్వాత ఇంకా రకరకాల గింజలు సపరేట్గా వేయించి అవి మిక్సీ చేసి మినుములు కూడా వేయించి అందులో ఇవన్నీ కలిపాను. నెయ్యి సమపాళ్ళు లేకపోతే ఇలాగా తయారవ్వట్లేదు. ఇలా తయారవ్వాలంటే నెయ్యి కరెక్ట్గా ఉండాలి. ఈరోజు కేజీ పిండి తయారు చేశాను. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి.